ఈ అందమైన రంగుల లోకాన ఒకే జన్మలో వంద జన్మలకు ప్రేమను ఉంచిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో వందనం ఈ పాటతో, ఈ పాటతో, ఈ పాటతో.
గౌరవనీయులు, ఆత్మీయులు, విశ్రాంత ప్రధానోపాధ్యాయులు గారు శ్రీ ఎం అజిత్ బాబు గారి జన్మదిన వేడుకలను సంయుక్త సేవా సంస్థలో ఉండే చిన్నారుల మధ్య జరుపుకొనాలి, ఆనందాన్ని పంచుకొనాలి, వాళ్ళ కళ్ళల్లో ఉండే సంతోషాన్ని నేను చూడాలి అని ఒక మంచి లక్ష్యముతో ఈరోజు సంయుక్త సేవా సంస్థ కార్యాలయం నందు పిల్లల మధ్యనే తన జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోనాలనేటువంటి సంకల్పం చాలా చాలా గొప్పది. కానీ మన ఇంట్లో మనం జరుపుకోవడము అదే డిఫరెంట్ ఆల్ టుగెదర్. ఎందువల్లంటే పిల్లల మధ్య జరుపుకోవాలి. దాంట్లో భాగంగా ఈరోజు పీ ఫోర్ అనేటువంటి గవర్నమెంట్ పెట్టేటువంటి యొక్క నూతన విధానంలో రూపకల్పన చేస్తూ చిలకమ్మ అనేటువంటి ఒక స్త్రీని నిరుపేదరాలైనటువంటి తిండి బట్టి నివాసాలను నోచుకోకుండా చాలా చాలా పేదరికంతో బాధపడిన ఆమెను ఈ జన్మదిన సందర్భంగా సమాజాన్ని ఏదో కొద్ది గొప్ప చేయాలి అని మంచి లక్ష్యముతో ఆ కుటుంబాన్ని పీ ఫోర్ కింద దత్తత తీసుకోవడం జరిగింది. Give big claps. దత్తత తీసుకోవడం అంటే మాటలు చెప్పకుండా చేతలు. ఆమె కావాల్సినటువంటి ప్రతి నెల తిండి బట్ట నివాసంలో భాగంగా కావాల్సిన బియ్యం కానీ ఉప్పు పప్పు కానివ్వండి, ఇవన్నీ కూడా ఆమెకు సరఫరా చేయడానికి సార్ నిర్ణయం చేసుకున్నారు. చాలా చాలా గొప్ప విషయము. పీ ఫోర్ కింద బాధపడేటువంటి నిరుపేదలకు, అన్నార్తులకు, అభాగ్యులకు, తిండి బట్ట నివాసానికి నోచుకోకుండా ఉండేటువంటి ప్రజలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళని దత్త తీసుకోవడము, వాళ్ళ ఆలనాపాన చూడడము, ప్రధానంగా తిండి గింజలు సప్లై చేయడము, ఇవన్నీ కూడా చాలా చాలా గొప్ప విషయము. ఈ యొక్క కార్య అజిత్ బాబు గారు చేసినటువంటి పని ఈరోజు ప్రజలకు లేదా దాతలకు లేదా ఇంకా గొప్ప గొప్ప ఆత్మీయులందరికీ కూడా సమాజ శ్రేయస్సు దృష్టిలో పెట్టుకొని పనిచేసేటువంటి ప్రతి ఒక్కరు కూడా చక్కని ప్రేరణ కాగలదని చెప్పవచ్చు మనం.
తర్వాత ఈరోజు అజిత్ బాబు గారు జన్మదిన వేడుకల సందర్భంగా మంచి ఆయురారోగ్య అష్టైశ్వర్య కళకళలాడి జీవించాలని కోరుకుంటూ అఖిలాండ బ్రహ్మాండ నాయకుల పాదాలు ప్రార్థన చేస్తున్నాను. హరి ఓం గణానాం త్వా కవిం కవిర్భవస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రాహ్మణాః శ్రీ మహాగణాధిపతి నమో నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఈశానం సర్వభూతానాం మహాగణాధిపతి నమో నమః. యజమానస్య అజిత్ బాబు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య సిద్ధిరస్తు. సర్వ శుభగ్రహ అనుకూల్యత ప్రాప్త సిద్ధిరస్తు. అమ్మ నిత్య కళ్యాణి రవాణి కృపాకరి పరంజ్యోతి రూపిణి పాపరాజరాజేశ్వరి తల్లి కలుగొల శాంభవి గ్రహ ప్రాప్త సిద్ధిరస్తు. సంపూర్ణ ఆయురారోగ్య అష్టైశ్వర్య ప్రాప్త సిద్ధిరస్తు. శ్రీ మహాగణ సమేత కలుగోళ శాంభవి తల్లి దయవల్ల నూరు సంవత్సరములు దంపతి సమేతముగా ఆత్మీయులు అనురాగాన్ని బిడ్డలు మనవలు మనవరాళ్ళు కూతుళ్ళు అల్లుళ్ళు అందరితో కూడా కలివిడిగా ఉంటూ ఆత్మీయత అనురాగాన్ని సమాజంలో పంచుకుంటూ పెంచుకుంటూ పోతూ ముందుకు సాగాలని మంచి ఆరోగ్య సంపదతో మంచి మనసుతో ఆత్మీయతతో అనురాగాన్ని కూడికి కూడికి మే సమీకరించుకొని ఇలాగే నిండు నూరేళ్ళు జీవించాలి. ఆరోగ్య సంపదను సమకూర్చుకునేటువంటి శక్తి భక్తి యుక్తి అన్ని కూడా ఆ దేవదేవుడి కలిగి వెంకట వెంకటాచలపతి ఇవ్వాలని గ్రామ దేవత కళగోళమ్మ తల్లి అనుగ్రహం మెండుగా ఉండాలని కోరుకుంటూ మంగళాశ్రయిస్తున్నాను. ఇలాంటి జన్మదిన వేడుకలను అనేక అనేకమైన కార్యక్రమాలను పిల్లల మధ్య కానివ్వండి సమాజం మధ్య చేసుకొని వాళ్ళ కళ్ళలో వెలుగు చూసే శక్తి ఆ భగవంతుడు ప్రసాదించి కోరుకుంటూ జన్మదిన వేడుకలు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. Wishing many many happiness day by the grace of Lord Almighty. Thank you so much.
సంస్థలో జన్మదినం జరుపుకుంటున్నటువంటి రిటైర్డ్ హెడ్ మాస్టర్, మన సంయుక్త సేవా సంస్థ సభ్యులు అజిత్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అజిత్ బాబు గారు మేము ఈ సంయుక్త సేవా సంస్థలోకి వచ్చిన తర్వాత పరిచయం అయ్యాడు సారు. పరిచయం అయిన తర్వాత ఆయన గురించి తెలిసింది మాకు. సార్ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నప్పుడు ఎంతో అంకిత భావంతో పనిచేసేవారు. ఆయన యూనియన్లో పనిచేసిన ఉపాధ్యాయ వృత్తిలో కానీ అంకిత భావంతో పనిచేసే వ్యక్తి, ముక్కుసూటి అయిన వ్యక్తి. ఆయన ఈ సంస్థలో కార్యకలాపాలకు కానీ ఏ విషయం కూడా ముందుంటాడు. Surendra కు వెన్నుదన్నుగా ఉంటూ ఈ సంస్థ సభ్యుల్లో అందరికీ కూడా ఆయన సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. అజిత్ బాబు గారి బర్త్డేకి ఈరోజు వాళ్ళ కుమార్తె ఈ ఏర్పాటు చేయడం ఆమెను కూడా మన సంస్థ తరఫున అభినందిస్తున్నాం.
ఈరోజు పిల్లల తరపున జరుపుకోవటం కూడా చాలా ఆనందదాయకం. మన సంస్థ సభ్యులందరికీ మా బర్త్డే మా గుర్తు లేకున్నా కూడా సురేంద్ర గుర్తు చేసి ఆ సంవత్సరం ఎక్కడ రాసి పెట్టుకుంటాడో ఏమో తెలియదు, కానీ ఆయన మా బర్త్డేలు సంస్థ తరపున తెలియజేసి బర్త్డేలు జరుపుకునే విధంగా మేము ఎప్పుడు బర్త్డేలు చేసుకోము. ఈ సురేంద్ర వల్లనే మేము ఒక సంస్థ లేక ఒక ఈ కేంద్రం ఏర్పాటు చేయడం, పిలవడం మాకు చాలా సంతృప్తికరంగా ఉంది. ఈరోజు అజిత్ బాబు గారు తన అరవై ఐదవ బర్త్డే రోజున ఒక నిరుపేద కుటుంబాన్ని దత్తత తీసుకోవడం కూడా చాలా సంతోషకరం. అజిత్ బాబు గారు చెప్తున్నారు, ఈరోజు వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ బురద ఇంటి పరిస్థితి చూస్తే ఇంకా ఇటువంటి పేదరికం ఉంది అని అనుకొని ఆయన తన శక్తి మేరకు ఒక రిటైర్డ్ ఉపాధ్యాయుడు, ఎంతోమంది ఉపాధ్యాయులు ఉంటారు, డబ్బులు ఉండేవాళ్ళు ఉంటారు, కానీ దానం చేయాలి, సేవ చేయాలి, మంచి మనసు కొందరికే ఉంటుంది. అటువంటి మనసు కలిగిన అజిత్ బాబు గారికి అభినందనలు తెలియజేస్తూ ఆయన మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలు వర్ధిల్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు మీ అందరి సమక్షంలో ఇలా మా నాన్నగారి బర్త్డే చేయడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. మామూలుగా అయితే నేనేం అనుకోలేదు, ఎప్పుడూ ఏమి చేయలేదు నేను మా నాన్న కోసం. కానీ ఈరోజు పొద్దున అనుకున్నాను ఏదైనా చేయాలి డాడీకి, పిల్లలు అంటే బాగా ఇష్టము, అసలు ముందు పెన్స్ బుక్ ఏదైనా బుక్స్ అలా ఇద్దాము, చదువు అంటే ఎంకరేజ్ చేస్తాడు మా నాన్న, అలా ఏదైనా చేద్దాం అనుకున్నాను. కానీ మళ్ళీ ఒక పూట అన్నం తిన్నా చాలు పిల్లలు వాళ్ళు కొంచెం సంతోషపడతారు అనుకొని మళ్ళీ ఆలోచించి అలా పెడితే కొంచెము ఆ ఆశీస్సులు మా నాన్నగారికి ఉంటాయని నేను అనుకున్నాను. నా ప నేను నాకు మ్యారేజ్ అయ్యి పదిహేను ఏళ్ళు అయింది. పదిహేను ఏళ్ళలో నేను ఎప్పుడు మా నాన్నగారి సహకారం ఎప్పుడు నాకు ఉంది. ఈరోజు నేను ఉద్యోగం చేసుకొని స్వతంత్రంగా నా బిడ్డలను పెట్టుకొని నేను బతుకుతున్నానంటే దానికి కేవలం మా నాన్నగారు ఒకటే కారణం. నేను ఇలా ఈరోజు ఇక్కడ నిలబడడానికి కారణం కూడా మా నాన్నే. ఆయన ఎప్పుడు బాగుండాలి. ఆయన అరవై ఏళ్ళు ఆయన అరవై ఆయన అరవై ఐదేళ్ళు కాదు వందేళ్ళు వందేళ్ళు కూడా బతకాలని దేవుణ్ణి గట్టిగా కోరుకుంటున్నాను.
మేము చదువులు ఏ విధమైన మామూలు సహాయం కూడా సంస్థ.
తీసి. ఈరోజు తీసుకోపోండి. వెళ్ళు రే, వెళ్ళు.
ఎల్రా ఎల్ రేయ్ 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 గోపాల్, మీరే my Madhuri Maithili దాకా వెళ్ళండి, గేటు దాకా వెళ్ళండి. వద్దు. మనం.
అందరు thank you friends చెప్పాలా? చెప్పాలా? Thank you. చెప్పాలా? అది.